Sir sir ఇక్కడ రండి ఒక్కసారి ఇక్కడ ఇక్కడ sir.
And uh, Doctor Arun Rathi. Doctor Sudhakar Reddy is a cardiologist and Doctor Arun Rathi is a urologist. And we have ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి నార్మల్గా old age, those of you are seniors, old ఏజ్లో యూరోలాజిస్ట్, గ్యాస్ట్రోఎంటరైటిస్ అయితే common problems. Okay, maximum fifty five years plus ఆ ఏజ్లో మామూలుగా వచ్చేస్తుంది. ఇంకొకటి క్యాన్సర్. వాసన్, when you do their dish washing, ఈ డిటర్జెంట్స్, ఈ చాలా ఆ, కొన్ని డిటర్జెంట్ డిటర్జెంట్స్ కూడా కార్సినోజెనిక్ ఉంటాయి. You know carcinogenic అంటే క్యాన్సర్ కాజ్. అట్లానే మనం ఆ, మన పోల్ట్రీ ఫార్మ్స్లో మన చికెన్, మీట్ దాంట్లో కూడా ఇప్పుడు అడల్టరేషన్ వస్తుంది. వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తున్నారు. ఇంజెక్షన్ ఇస్తే మీట్ ఇంకా డిలీషియస్ అయిపోతుంది, దాని ఉద్దేశంతో ఇంజెక్షన్స్ ఇస్తున్నారు మన పోల్ట్రీ ఫామ్లో. సో మోడర్న్ డే మన కరెంట్ కన్జ్యూమర్ ఫుడ్ మార్కెట్ ఇవన్నీ చూస్తే cancer causing agents are too much. అందుకోసం స్పెషల్గా కార్డియో క్యాన్సర్ స్పెషలిస్ట్కి కేర్ హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఇక్కడ మనం రిక్వెస్ట్ చేసి ఇక్కడ పిలిచాము. దయచేసి అది కూడా ఆ ఫెసిలిటీ యూజ్.